వైసీపీ అభ్యర్థిగా తాను కందుకూరులో నామినేషన్ చేస్తున్నట్టు కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. ఆయన కనిగిరిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన వివరాలు తెలియజేశారు. ఆయన ఇలా వివరించారు. పామూరు రోడ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఊరేగింపుగా వెళ్లి నామినేషన్ చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు.
11 గంటల లోపు సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నామినేషన్ కార్యక్రమానికి కందుకూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగనన్న ఆశీస్సులు, మహేంద్ర గారి ఆశీస్సులతోనే నామినేషన్ దాఖలు చేస్తున్నాను. జగనన్న అభిమానులు, రాజశేఖర గారి అభిమానులు, మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగనన్న పరిపాలనలో గడిచిన 5 సంవత్సరాల్లో సంక్షేమ పాలన నడిచింది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కూడా అర్హత ఉంటే సంక్షేమ పాలన అంది. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగనన్న చేసిన మేలు రుణం తీర్చుకోవాలి, ఓటునే రూపంలో ఓటేసి జగనన్నకి సాయం చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా కందుకూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల 13వ తారీఖు ఎలక్షన్ ప్రజలందరూ కూడా తెలుసు. ఆ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను మధుసూదన్ యాదవ్ని. ఎంపీ అభ్యర్థిగా, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరు గుర్తు కూడా ఫ్యాన్ గుర్తు. ప్రజలు దీవించాలని చెప్పి ముఖ్యంగా అంకమ్మతల ఆశీస్సులు మెండుగా నాకున్నాయి, మా ఎంపీ గారు కూడా, ఎంపీ గారికి ఉన్నాయి. ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని ప్రార్థిస్తూ ప్రజలందరూ ఈ సంక్షేమ పాలన మళ్ళీ కొనసాగాలని కోరుకుంటున్నారు. కొనసాగాలంటే కందుకూరు కాన్స్టిట్యున్సీలో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రజలు వేడుకుంటూ, విశ్వనాథ్ కూడా మంచి మెజార్టీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.